హలో అండి అందరికీ. ఈ వీడియోలో తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కట్ చేయాలి అంటే ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను. వీడియోకి అయితే ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం బ్లౌజ్లో మెయిన్గా తీసుకోవాల్సింది చకచకా బ్లౌజ్ కట్ చేయాలి అన్నప్పుడు ముందుగా కొన్ని కొలతలు అయితే తీసుకోవాల్సి వస్తుంది. అందులో ఫస్ట్గా వచ్చేటప్పటికి చెస్ట్ లూజు చూడండి, ఎనిమిదిన్నర ఉందన్నమాట. చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఉంది. తర్వాత బ్లౌజ్ హైట్ అనేది మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచు ఇలా గీసేసుకోండి, ఎందుకంటే ఇది మడిచి కుట్టుకోవడం కోసం హ్యాండ్కి. తర్వాత హ్యాండ్ లెంత్ ఇది ఎంత పొడవైతే ఉందో అంత అయితే తీసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడికి. తర్వాత చంక కింద డౌన్, అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. చక్ చక్క ఎక్కువ బ్లౌజెస్ ఉన్నప్పుడు ఈ ఫార్ములా అనేది మీకు బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్కి కూడా లోతు తీసుకోవాలండి కంపల్సరీ. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ కాట్ అయితే పెట్టేసుకోండి. లోతు తీసిన దగ్గర కూడా కట్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేస్తాను వన్ బై వన్ చూడండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసము. తర్వాత మెయిన్గా మనం చూడాల్సింది చెస్ట్ లూజ్ అండి. ఫస్ట్ ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్ పెట్టుకోండి, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం, ఇంతే సరిపోతుంది. ఒక రెండు లైన్స్ గీసేసుకోండి. తర్వాత బ్లౌజ్ హైట్ పర్ఫెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్స్, ఇది కరెక్ట్గా రావాలి. కొంచెం హెచ్చు తగ్గులున్నా వేసుకోరు కొంతమంది. హైట్ అనేది కరెక్ట్గా మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఖర్చుకు కూడా కలిపి తీసేసుకుంటున్నాను, ఓకేనా. కనిపిస్తుంది కదా క్లియర్గా మీకు. ఒక లైన్ అయితే ఈ విధంగా అయితే గీసేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు నెక్ తీసుకోండి, సరిపోతుంది. కుట్టేటప్పటికి అక్కడికి వస్తుంది కాబట్టి ఆ నుంచి కరెక్ట్గా పెట్టేసుకొని అసలు కాడికి కొంచెం ఎక్స్ట్రా. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర అయితే తీసుకోండి, ఎవరికైనా సరిపోతుంది ఐదున్నర. ఆరు అవసరం ఉండదు, తక్కువ ఆరు పెట్టేది నేను ఎవరికైతే పెట్టనండి ఆరు. నాకైతే ఇంతవరకు ఎటువంటి కంప్లైంటు రాలేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజు, ఓకేనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కొలుచుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి కింద అరించి వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకొని ఇక్కడికి హాఫ్ ఇంచు పైకి. దీనికి కూడా నేను స్క్వేర్ నెక్కే పెట్టేస్తున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే.
తొందరగా కట్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు తక్కువ టైం ఉంటుంది కదా, ఒక్కోసారి తక్కువ టైం ఉన్నప్పుడు ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. కస్టమర్ దగ్గర నుంచి ఎలాంటి కంప్లైంట్ ఉండదు, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది cross cutting straight cutting check చేసుకోండి. ఇది స్ట్రైట్ కటింగ్ ఏనండి. ఇలా లాగినప్పుడు మనకి టైట్ వచ్చినప్పుడు ఇది స్ట్రైట్ కటింగే అవుతుంది అనమాట. క్రాస్ ఇవ్వలేదు, స్ట్రైటే ఇచ్చారు. మనం కూడా స్ట్రైటే పెట్టేద్దాం. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఇగోండి ఇక్కడ షోల్డర్ కాడ నుంచి డాట్ వరకు పట్టుకొని చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకొని కుట్టు అవతలకే పెట్టుకోవాలి. ఇలా వచ్చినప్పుడు దీన్ని అయితే ఇప్పుడు నేను చూపించిన విధంగా మడతేసేసుకోండి. ఇలా మడతేసుకొని ఒక లైన్ అయితే గీసేసుకోండి. సేమ్ ఇప్పుడు ఎలా చూపిస్తున్నానో అలాగే గీసుకోండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే గీసుకోండి. అంతే, ఈ విధంగా గీసేసుకున్న తర్వాత అంతే ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని అయితే మడత వేసుకోండి. మడత వేసుకొని ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు తీసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. మళ్ళీ మీకు కావాలి అనుకున్నప్పుడు షేప్ బెల్ట్ కాడి నుంచి కొలత వేసుకొని నెక్ ఏమన్నా తీయాలి అనుకున్నప్పుడు తీసుకోవచ్చు. ఇక్కడ రెండు ఇంచులకి పైకి ఒక మార్క్ చేసుకోండి, మూడు ఇంచులకి ఒక మార్కింగ్, రెండు ఇంచులకి ఒక మార్కింగ్ సరిపోతుంది. ఈ కొలతలో కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా ముందే కొలుచుకోవచ్చండి, కాకపోతే సాగిపోతుంది అనమాట క్లాత్. మనము షేప్ బెల్ట్ అని వేసేసిన తర్వాత కొలత వేసుకొని కానీ చూసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ అనేది పర్ఫెక్ట్గా. ఇక్కడ కట్ పెట్టుకోండి. నేను ఇప్పుడు చకచకా కట్ చేస్తున్నాను. రెండు ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు అంతే. ఈ విధంగా చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చింది బ్లౌజ్ కటింగ్ అయితే. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నట్టు. దీనికి మనము షేప్ బెల్ట్ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. అన్ని సైజుల వారికి సరిపోయే విధంగా ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇదిగోండి మూడున్నర ఇంచులు, ఇక్కడ నుంచి ఒక నాలుగు ఇంచుల లెంత్లోకి కింద నుంచి రెండున్నర తీసుకోండి. ఈ చివరికి వచ్చేటప్పటికి మూడు ఇంచులు తీసుకోండి. ఇలా వచ్చి ఇలా రావాలన్నమాట షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా. ఈ చివరికి వచ్చేటప్పటికి మీకు స్ట్రైటే రావాల్సి వస్తుంది, ఓకేనా? అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మూడున్నర, రెండున్నర, మూడు. ఇక్కడ ఎందుకు రెండున్నర పెట్టాను అంటే ఇక్కడ చెస్ట్ వస్తుంది అనమాట, చెస్ట్ పాయింట్. ఇక్కడ మూడు వచ్చిందంటే మనకి పొట్ట మీదకి షేప్ బెల్ట్ వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవడం వల్ల బాగా షేప్ బాగుంటుంది అనమాట, ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.